టీమిండియా మరియు ఇంగ్లాండ్ మధ్య జరిగిన రెండో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఓడి గెలిచింది అని చెప్పాలి. ఎందుకంటే టీమిండియా గెలిచే ఛాన్సెస్ ఏ మాత్రం లేకపోయినా తెలుగు తేజం తిలక్ వర్మ అద్భుతం చేసి చూపించాడు. నూట అరవై ఐదు పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ టాప్ ఆర్డర్ కుప్పకూలిపోయింది. భారత ఓపెనింగ్ ఏమాత్రం ఆశాజనకంగా రాలేదు. సంజు శాంసన్ కేవలం ఐదు పరుగులకి, అభిషేక్ శర్మ కేవలం పన్నెండు పరుగులకి పెవిలియన్ బాట పట్టారు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా కేవలం పన్నెండు పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ బాట పట్టాడు. ఇక మిగిలిన బ్యాటర్లు అందరూ కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. ఇక చివర్లో వాషింగ్టన్ సుందర్ ఒక్కడే ఇరవై రెండు పరుగుల వరకు నమోదు చేయడం ద్వారా తిలక్ వర్మకు మంచి సపోర్ట్ ఇచ్చాడు. ఫలితంగా టీమిండియా నాలుగు బంతులు మిగిలుండగానే విజయం కైవసం చేసుకుంది. తెలుగు తేజం తిలక్ వర్మ యాభై ఐదు బంతుల్లో డెబ్బై రెండు పరుగులు నమోదు చేశాడు. అందులో నాలుగు ఫోర్లు, ఐదు సిక్సర్లు బాదాడు. పిచ్ పూర్తిగా బౌలింగ్కి సహకరిస్తున్నప్పటికీ తిలక్ వర్మ బ్యాటింగ్లో ఎలాంటి బెదురు కనపడలేదు. తనదైన కాన్ఫిడెంట్ బ్యాటింగ్తో ఇంగ్లాండ్ బౌలర్లపై ఎదురుదాడి చేశాడు. ఫలితంగా సంచలనమైన విజయాన్ని నమోదు చేశాడు. టీమిండియా టీ ట్వంటీల్లో సొంత గడ్డపై తిరుగులేదు అని మరోసారి రుజువు చేసింది. ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో రెండు మ్యాచ్లు వరుసగా విజయం సాధించడంతో ఇంగ్లాండ్ టీంని ఈ సిరీస్లో ప్రెషర్లోకి నెట్టగలిగింది. సెకండ్ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ తీరు చూపించిన Tilak Varma man of the మ్యాచ్గా select అయ్యాడు. అయితే భారత్ మ్యాచ్ విజయం అనంతరం భారత స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ, ఈరోజు మ్యాచ్ గెలిచామంటే కేవలం తిలక్ వర్మ వల్లేనని తిలక్ వర్మను పొగడ్తలతో ముంచెత్తాడు.